హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ అగ్రిటెక్ బాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే దున్నడానికి సిద్ధంగా ఉంటున్నాం. మావాడు చూడండి ఏరు పూస్తున్నాడు అనమాట. మేమైతే ఎర్ర చిక్కుళ్ళు చల్లి దున్నడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అన్నయ్య చూడండి చిక్కుళ్ళు జల్లుతున్నారు. చూడండి, ఇవైతే చూడండి పిక్కలు అయితే ఎలా పడి ఉన్నాయి. వీటిని మేము చక్కగా దున్నుతాం ఫ్రెండ్స్. చూడండి పిక్కలు అయితే అక్కడక్కడ పడి ఉన్నాయి. ఇక్కడ కొన్ని దగ్గర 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 పడిపోతుంది అనమాట. చూడండి ఇవండి పిక్కలు. ఈ పిక్కలు అయితే మేము జల్లుతున్నాం. ఈ టబ్బుకి తర్వాత ఈ బ్యాగుకి తీసుకొచ్చాం. ఆ పక్కనున్న ఈ కర్రీ కేనేట్ అనుకుంటున్నారా, వీటిలో కూడా పిక్కలే ఫ్రెండ్స్. చూడండి దున్నడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. నాగలైతే పూచుతున్నా పూస్తున్నాడు మావాడు, రెడీ చేస్తున్నాడు. మా అన్నయ్య అయితే జల్లుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే సిద్ధమైపోయాం దున్నడానికి. చూడండి, ప్రతి సంవత్సరం మేము ఇలాగే ఇలానే దున్నుకుంటాం ఫ్రెండ్స్. దీంట్లో ఎటువంటి కెమికల్ కానీ యూరియా డిఏపి కానీ ఎటువంటిది ఏమయ్యాము. మహా అయితే ఏమైనా వేసుకుంటే గత్తం వేసుకుంటాం, అది కూడా లేదు. ఉంటేనే వేసుకుంటాం, లేకపోతే లేదు. ఓన్లీ ఆర్గానిక్ ఫ్రెండ్స్ ఇవన్నీ. చక్కగా వీటిని అయితే మేము వేసుకొని చక్కగా దున్నుకుంటాం. మరి మీ మీ ప్రాంతాల్లో వీటిని ఎలా దున్నుకుంటారో, ఎలా చల్లుకుంటారో. ఈ ఎర్ర ఇవైతే ఎర్ర చిక్కుళ్ళు ఫ్రెండ్స్, తెల్ల చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. అవైతే మీకు చూపించలేదు నేను. తెల్ల చిక్కుళ్ళు కూడా ఆల్రెడీ జల్లేశారు అన్నయ్య గారు. చూడండి, మేమైతే ఇలానే దున్నుకుంటాం ఫ్రెండ్స్. మరి మీ మీ ప్రాంతాల్లో వీటిని ఎలా చల్లుకుంటారో ఎలా దున్నుకుంటారో కొంచెం కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనే అన్నయ్య గారు ఇంకా జ జల్లుతున్నారు. చాలా పెద్ద గరువు ఫ్రెండ్స్, చిన్న అయితే కాదు. దరిదాపు ఎకరం ఉండొచ్చు, అంత పెద్దది. చిన్న చిన్న పొలాల్లాగా ఉన్నాయి అన్నమాట. ఇది గట్లు గట్లు లాగా. ఇవన్నీ దున్ను దున్నుకోవాలి. చాలా ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి పంట ఎలా వస్తుందో చూడాలి. మేమైతే దున్నుతూనే ఉన్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక మందికి మన ఛానల్ని తెలియపరచండి. Okay friends,
ఆహా.
bye bye. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మేమైతే చూడండి ఫ్రెండ్స్, లాగానైతే మేము దున్నుకుంటాం అన్నమాట. చూడండి, మా అన్నయ్య, మా అబ్బాయి సురేష్, మా అన్నయ్య అన్నమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కందుల వల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆర్గానిక్ పద్ధతిలోనే పండిస్తాం మేము. ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి యూరియా డిఏపి కానీ వేయమన్నమాట.